ఈనాటి కార్యక్రమంలో ఆలోచనా లోచనం, లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ డాక్టర్ ఎల్లాప్రగడ మల్లికార్జునరావు.
ఏ యుగమైనా, ఏ తరమైనా, మరే కాలమైనా, చివరకు దేవుడే అయినా సరే స్త్రీలను గౌరవించి తీరాల్సిందే. హాస్యానికో లేదా పరీక్షించటానికో అయినా ఎప్పుడూ స్త్రీలను అగౌరవపరచకూడదు. అగౌరవపరిస్తే దానికి తగిన ప్రతిఫలాన్ని అనుభవించి తీరాల్సిందే. ఈ విషయాన్నే ధర్మదేవుడికి సంబంధించిన ఈ కథ మనకు తెలియజెప్తోంది. ఇది మహాదాత దధీచి కుమారుడైన పిప్పలాదుడి జీవితానికి సంబంధించింది కూడా. పూర్వం ఇంద్రసావర్ణి వంశంలో అనరణ్యుడు అనే ఓ మహారాజుండేవాడు. ఆయనకు నూరుగురు మగపిల్లలు, ఒకే ఒక్క ఆడపిల్ల. ఆ అమ్మాయి పేరే పద్మావతి. పద్మావతి ఎంతో అందగత్తె. ఓ రోజున పద్మావతి చెలికత్తెలతో కలిసి విహారానికి వెళ్ళింది. అటుగా వచ్చిన పిప్పలాదుడు పద్మావతిని చూశాడు. ఆమెను వివాహమాడాలనుకున్నాడు. వెంటనే ఆమె ఎవరో తెలుసుకుని ఆమె తండ్రి అయిన అనరణ్య మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు నిండు కొలువు తీరున్నాడు. పిప్పలాదముని చూసి ఎదురెళ్లి అతిథి మర్యాదలు చేసి సత్కరించాడు. ఆ తర్వాత పిప్పలాదుడు తన మనసులోని మాటను బయటపెట్టాడు. అనరణ్య మహారాజు కాసింతసేపు ఆశ్చర్యపోయాడు. తానేమో రాజు, ఆయనేమో ముని. మరి తన కూతుర్ని మునివృత్తిలో ఉన్న ఆయనకివ్వటం ఎలా అని దీర్ఘంగా ఆలోచించాడు రాజు. చివరకు అన్నీ విచారించి పర్వాలేదులే అనుకొని పిప్పలాదుడికి పద్మావతినిచ్చి పెళ్లి చేశాడు. పద్మావతి చాలా గొప్ప ఇల్లాలని, పతివ్రత అని పేరు తెచ్చుకుంది. ఓసారి పద్మావతి ధర్మనిష్టను పరీక్షించాలని ధర్మదేవతకు అనిపించింది. అలా అనిపించగానే ఆయన ఓ అందమైన పురుషుడిగా వేషం మార్చుకుని నీళ్లు తేవటానికి నదికి బయలుదేరిన పద్మావతి ముందు ప్రత్యక్షమయ్యాడు. మాట కలిపాడు. అనరణ్యుడంటే ఎంతో గొప్ప రాజు కదా. అలాంటి సంపన్నుడైన రాజుకు కుమార్తె అయి ఉండి మునివృత్తిలో ఉన్న పిప్పలాదుడిని పెళ్లి చేసుకోవటం ఏంటి అని ఎగతాళిగా అన్నాడు. సాంసారిక జీవితం అలా అయితే ఎలా సుఖంగా ఉంటుంది అని ఇంకా ఏదో ఏదో వంకరగా మాట్లాడాడు.
పద్మావతి చాలాసేపు ఆ మాటలను పట్టించుకోలేదు. ఎవరోలే, దారిని పోయేవాడితో మనకేంటి అని తన పనిలో తాను ఉండిపోయింది. కాని మారువేషంలో ఉన్న ధర్మదేవుడి ప్రవర్తన హద్దులు దాటుతోందని పద్మావతికి అనిపించింది. ఇక సహించలేక తనను అవమానించినందుకు ప్రతిఫలంగా ఆనాటి నుంచి కృశించిపొమ్మని శపించింది. అప్పుడు వెంటనే ధర్మదేవత నిజరూపంలోకొచ్చి తానామెను పరీక్షించడానికొచ్చానని చెప్పాడు. శాపాన్ని ఉపసంహరించుకోమని ప్రార్థించాడు. పద్మావతి కూడా విషయం తెలుసుకుని కోపాన్ని తగ్గించుకుంది. మారువేషంలో ఉండటం వల్ల ధర్మదేవతను తాను గుర్తించలేకపోయానంది. కాని స్త్రీని అవమానించిన కారణంగా పొందిన శాపానికి తిరుగులేదని, దాన్ని అనుభవించాల్సిందేనని చెప్పింది. అయితే కొద్దిపాటి సవరణను మాత్రం తాను చేయగలను అంది. ఇక మీదట కృతయుగంలో ధర్మదేవతకు వృషభరూపం లభిస్తుంది. ఆ యుగంలో ఆ వృషభ రూపంలో ఉన్న ధర్మదేవత నాలుగు పాదాల మీద నడుస్తుంది. కాని క్షీణిస్తూ త్రేతాయుగంలో మూడు పాదాలతో, ద్వాపర యుగంలో రెండు పాదాలతో, కలియుగం వచ్చేసరికి ఒక పాదంతోనే ఉంటుంది అని చెప్పింది. ఇక చేసేది లేక ధర్మదేవుడు వెనుదిరిగాడు. స్త్రీని ఏ కారణం చేతనైనా కావచ్చు ధర్మదేవత అగౌరవపరిచాడు. దానికి తగిన ఫలితాన్ని అనుభవించాడు. అందుకే స్త్రీని గౌరవిద్దాం అనే నానుడి విశేష ప్రచారంలోకొచ్చింది. దీన్ని చక్కగా అనుసరించడమే మేలు.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ డాక్టర్ ఎల్లా.